ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
పాత బకాయిలు అన్ని కూడా రెండు ఐదు సంవత్సరాల పాత బకాయిల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి,
రియంబర్స్మెంట్ వెంటనే ప్రభుత్వం మండి వైఖరి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
నాలుగు సంవత్సరాల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి.
We want we want Management ఐక్యత, ప్రైవేట్ మేనేజ్మెంట్ ఐక్యత, ప్రైవేట్ మేనేజ్మెంట్ ఐక్యత.
Justice, justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
T P D.
Welcome to S S media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం దగ్గర ఉండడం జరిగింది. ఇక్కడ ప్రైవేట్ కళాశాలకు సంబంధించినటువంటి డిగ్రీ, పీజీ కళాశాలకు సంబంధించిన మేనేజ్మెంట్ ఈరోజు మహాత్మా గాంధీ వీసీ గారిని కలిసి నిరవధిక బంద్కు సంబంధించినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిజిస్టర్ని కూడా కలవడం జరిగింది. గత ఫీజు బకాయిలు గత నాలుగు సంవత్సరాలుగా విడుదల చేయకపోవడం వల్ల కళాశాల యాజమాన్యాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. మరి నిరవధిక బంద్ చేయడం జరిగింది. దీనివల్ల మరి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తుందా చేయదా అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు కళాశాలలు బంద్ చేయడం వల్ల ఫీజు రియంబర్స్మెంట్ గతంలో కూడా బంద్ చేసినారు, మళ్ళీ నిరవధిక బంద్ అంటున్నారు, రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
వాస్తవంగా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, ఇవాళ నాలుగు గోడల మధ్య ఉండి చదువు చెప్పాల్సినటువంటి విద్యావేత్తలు, లెక్చరర్స్, టీచర్స్ అందరూ రోడ్డు మీదకి ఎక్కి మా డబ్బులు మాకు ఇవ్వండి అని కొట్లాడుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. వాస్తవంగా మాకు నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు బకాయిలు ఒక రూపాయి కూడా గవర్నమెంట్ చెల్లించలేదు. దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు బకాయి చెల్లించాలి. అది కూడా ఏంటంటే పేద విద్యార్థులు చదువుకునేటటువంటి ఈ కళాశాలల్లో విద్యార్థులు ఫీజు చెల్లించలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు సంబంధించిన ఫీజులు మొత్తం మేమే చెల్లిస్తాము, మీరు దయచేసి విద్యార్థుల నుంచి ఫీజులు కలెక్ట్ చేయొద్దని అన్నారు. కాబట్టి మేము విద్యార్థులకు విద్యను అందించినాము. అన్ని మేము అప్పులు తీసుకొచ్చి కూడా ఇంట్లో ఉన్నటువంటి అన్ని తాకట్టు పెట్టి అప్పులు చేసి వడ్డీలు కట్టుకుంటూ మేము పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించడము, లెక్చరర్లకు జీతాలు వేయడానికి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులలో మేము రెండు సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత కూడా తర్వాత మేము పోయి ఆ ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని అడిగితే పదివేల కోట్ల రూపాయలు మాకు బకాయి ఉంది, విడుదల చేయండి అంటే వాళ్ళు తిప్పుకొని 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 లాస్ట్కు మొన్న దసరా అప్పుడు కేవలం మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు. వాస్తవంగా దసరా కంటే ముందే మేము నిరవధిక బంద్కు పిలుపునిచ్చాము, బంద్ చేస్తామని చెప్పాము. కానీ గవర్నమెంట్ పిలిచి లేదు మేము ఒక రోడ్ మ్యాప్ ఇస్తాము, ఇప్పుడైతే మూడు వందల కోట్లు ఇస్తాము, తర్వాత దీపావళికి మళ్ళా ఒక తొమ్మిది వందల కోట్లు ఇస్తాము, మొత్తం పన్నెండు వందల కోట్లు టోకెన్స్ వరకు అయిపోతాయి, మిగిలినటువంటి దాన్ని కూడా ఒక కార్యాచరణ పెడతాము, మార్చి వరకు కొంత, తర్వాత రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై వరకు కొంత ఇస్తా అని చెప్పారు. కాబట్టి సరే మనం కూడా ఇన్ని రోజుల నుంచి డబ్బులు లేవు, కనీసం అక్కడ ఫోన్ బిల్లు కడతానికి కూడా లేవు కాబట్టి తప్పని పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితులలో అది కూడా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ముగ్గురు క్యాబినెట్ మినిస్టర్లు కూర్చోబెట్టి మాకు కన్విన్స్ చేశారు. కాబట్టి తప్పని పరిస్థితులు ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ మాట విన్నాం.
మరి ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రభుత్వం అధికారంలో రాగానే విద్యా భరోసా కార్డు ద్వారా ప్రతి విద్యార్థి కూడా స్కాలర్షిప్ మేమే ఇస్తామంటున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు, దాన్ని ఎట్లా చూడాలి? మరి హామీ ఇచ్చారు కదా.
ఇలా గవర్నమెంట్ ఏం చెప్తున్నారంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ విద్యను సంక్షేమ పథకం కింద కాకుండా ఈ విద్యను ఒక ఎంకరేజ్మెంట్, దేశ భవిష్యత్తు కోసం చూడాలనేటటువంటి ఒక మాట మాట్లాడారు వాళ్ళు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు మాకు ఇవ్వవలసినటువంటి కాకుండా మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. అది వేధింపులకు గురి విజిలెన్స్ దాడి అంటున్నారు. విజిలెన్స్ దాడి అంటే ఎక్కడి అన్యాయం చూడండి. నాలుగు సంవత్సరాల నుంచి మాకు అసలు ఒక రూపాయి డబ్బులే ఇవ్వలేదు. డబ్బులు వేయనప్పుడు ఇంకా ఫ్రాడ్ ఎక్కడ అసలు? అది ఒక విచిత్రమైనటువంటి ధోరణి కేవలం తెలంగాణ గవర్నమెంట్ లో కనిపిస్తున్నది. అదే విధంగా మాకు పిల్లలకు రియంబర్స్మెంట్ అప్లై చేయాలన్నా మా దగ్గరకు వచ్చే జాయిన్ అయ్యే స్టూడెంట్స్ మేము ఎవరం కూడా డైరెక్ట్ కాలేజీలో అడ్మిట్ చేసుకోవట్లేదు. దోస్తు పోర్టల్ ద్వారానే మాకు గవర్నమెంటే అడ్మిషన్స్ ఫిలప్ చేస్తున్నది. తర్వాత స్కాలర్షిప్ల కోసం అప్లై చేసుకున్న ఎంఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు, అప్లై చేసుకుంటున్నారు. కన్సర్న్ అథారిటీస్ ఈ పాస్ ద్వారా అప్లై చేసుకుని కన్సర్న్ అథారిటీస్ శాంక్షన్ చేస్తున్నారు. ఎక్కడ కూడా కాలేజీల పాత్ర అడ్మిషన్లు ఫిలప్ చేసుకునే దగ్గర లేదు, స్కాలర్షిప్ దగ్గర లేదు. మరి డబ్బులే అయినప్పుడు విజిలెన్స్ దాడి కేవలము ఈ విద్యావేత్తలను బలవంతంగా అనగదొక్కి ఈ వ్యవస్థల ఈ తెలంగాణ విద్యావేత్తలను అణగదొక్కితే మనకు ఎదురనేటటువంటి ఉండదనేటటువంటిది ఈ ప్రభుత్వం ఒక మొండి వైఖరితోటి మా మీద ఉక్కుపాదం వేయాలని చూస్తుంది. అలా ఇది నిరవధికంగా ఇప్పుడు ఏమంటున్నామంటే మాకు ఇంతకుముందు ఒక తొమ్మిది వందల కోట్లు ఇచ్చినా కూడా మేము సరే అడ్జస్ట్ చేసుకొని తర్వాత రూట్ మ్యాప్ ఇవ్వని అన్నాం మేము. అది ఇప్పుడు అట్లా కాదు, మాకు పదివేల కోట్లు ఇవ్వాలి, సంవత్సరానికి ఇరవై ఐదు వందల కోట్లు, నాలుగు సంవత్సరాలు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చేంత వరకు గవర్నమెంట్ తో ఎలాంటి చర్చలు లేవు. అది ఇచ్చేంత వరకు సమ్మె నడుస్తూనే ఉంటది. అది ఇచ్చిన తర్వాత మిగతా దానికి కూడా రోడ్ మ్యాప్ ఇస్తా అంటేనే బంద్ విరమణ ఉంటది. అప్పటిదాకా ఈ అన్ని విద్యా వ్యవస్థలు బంద్ అవుతాయి. వందకు వంద శాతం ఇవాళ విద్యా వ్యవస్థలు బందుకున్నాయి. ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా విద్యా వ్యవస్థలు మొత్తం కూడా రోడ్డు మీద ఉన్నాయి. ఇవాళ పేద విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని గవర్నమెంట్ వారికి మరొకసారి మేము అందరూ విన్నవిస్తున్నాం. అది.
కళాశాల ప్రిన్సిపల్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు బంద్ అనేటువంటిది మీరు కళాశాల బంద్ చేయడం వల్ల విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది, వాళ్ళకు విద్యలో వెనుకబడే అవకాశం ఉంది. మరి ఎట్లా మరి దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు?
ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా మేము బంధు పిలుపునిస్తూనే ఉన్నాం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజం వీసీ గారు అయితే రిజిస్టర్ గారు వారి యొక్క సూచన మేరకు ఈ యొక్క ఎప్పుడైతే మేము బంద్ పాటిస్తున్నామో అప్పుడు ప్రైవేట్ క్లాసెస్ ఎక్కువ తీసుకుంటూ పిల్లలకు కూడా జ్ఞానం నాణ్యమైన విద్య ఇప్పిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ పరిష పరిష్కార సమయానికి వాళ్ళని మేము సంసిద్ధం చేస్తున్నాము. ఈ విధంగా విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఇప్పటికీ ఇది నాలుగోసారి ఐదోసారి మేము బంద్ ఇవ్వడము, పిల్లలు ఇంతవరకు ఎక్కడ కూడా నష్టపోలేదు. ఈ ఫ్యూచర్లో కూడా మేము పిల్లల యొక్క భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని చాలాసార్లు బంద్ మేము విత్డ్రా చేసుకోవడం జరిగినది. కానీ ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ మా ముందు ఎలా మా మీద ఎలాంటి కనికరం లేకుండా కక్ష సాధి సాధిస్తూ ఈ యొక్క విజిలెన్స్ అనేది మా మీద రుద్దుతూ వస్తున్నది. ఆల్రెడీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇది మరి ఫోర్ ఇయర్స్ నుంచి రూపాయి ఇవ్వకుండా ఇప్పుడు విజిలెన్స్ దాడులు అంటే మాత్రం ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఇంకోటి సార్, ఇక్కడ ప్రభుత్వం అనేటువంటిది ఈ యొక్క విద్యా వ్యవస్థలో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు అంటున్నది.
యా
ఇది మన నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ అంటే ఈ విధంగా ఫీజు బకాయిలు ఉండంక కూడా మళ్ళీ కొత్త రకమైనటువంటి విద్యా వ్యవస్థ తీసుకొస్తా అనేటువంటి వాటికి వేల కోట్లు వెచ్చిస్తా అంటుంది. దాన్ని ఎట్లా చూడవచ్చు మరి?
సార్, ఇప్పుడు సంక్షేమ కార్యక్రమం అయినటువంటి ఈ యొక్క రియంబర్స్మెంట్ స్కీమ్ ని ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు. కొత్త కొత్త యూనివర్సిటీస్ అని, కొత్త గురుకులాలని, ఇప్పుడు గురుకులాలు చూడండి, ప్రతిరోజు ఏదో కంప్లైంట్, కొంతమంది చనిపోతున్నారు, అక్కడ ఉన్నటువంటి ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు. ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ని గురుకులాన్ని కూడా సరిగ్గా చూడకుండా కొత్త కొత్త అని వీళ్ళు ప్రజలను మభ్య పెడుతున్నారు తప్పితే వాళ్ళ స్వార్థ రాజకీయాల గురించి విద్యార్థులను అందరినీ అంటే పౌరులందరినీ కూడా దేశంలోని పౌరులందరినీ మధ్య పెడుతున్నారు తప్పితే ఏ ఒక్కరు కూడా నిస్వార్థంగా ఒక మీకు అన్ని తెలుసు ఇక్కడ ఏదైతే గూడు ఏదో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మాత్రం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి ఎక్కడైనా కానీ. ఇక్కడ అందరూ కూడా లీస్ట్ బాదర్ ఉన్నారు దాని గురించి. ఎందుకంటే వచ్చే నాయకులైనా ఇక్కడికి వచ్చే అధికారులైనా ప్రజల కానీ అంటే ప్రజల పట్ల సానుకూలత ఎవరికీ లేదు, యాజమాన్య పట్ల సానుకూలత ఎవరికి లేదు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఇప్పటికైనా వారు విడతల వారీగానైనా కొంత కొంత ఆర్టీఎఫ్ రిలీజ్ చేసినట్లయితే నాణ్యమైన విద్య అందించుకుంటూ అన్ని కళాశాలలు మనుగడకు కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో మీరు చూశారు, ఇప్పటికి నూట ఎనభై కళాశాలలు ఉండేది, ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు కళాశాలలు మాత్రమే ఇప్పుడు నడుస్తున్నాయి. ఇదే మాదిరిగా ఒకప్పుడు తొమ్మిది వందల కళాశాలలు ఇప్పుడు నాలుగు వందల కళాశాలకు చేరింది మొత్తం రాష్ట్రం మొత్తంలో ప్రైవేట్ కళాశాలలు. ఇలాంటి దుస్ దుస్థితి ఎప్పుడు కూడా రావద్దు. మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మన గవర్నర్ ముఖ్యమంత్రి గారిని కోరడం ఏంటంటే చూడండి, మేము అందరం కూడా నిరుద్యోగాలైనటువంటి యువత ఒకప్పుడు ఉద్యోగాలు లేక అందరం పెట్టాము. ఒక్కొక్క కళాశాల, నా కళాశాల అరవై మంది అధ్యాపకులు పనిచేస్తున్నారు, నెల నెల జీతం ఇవ్వాలి. వాళ్ళందరి జీతం వాళ్ళందరి కుటుంబాలు అంటే ఒక్కొక్క కళాశాల కనీసం వెయ్యి మంది, ఐదు వందల నుంచి వెయ్యి మంది వాళ్ళ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు టోటల్ కూడా. కాబట్టి ఇది గవర్నమెంట్ ప్రైవేటు అని కాకుండా గవర్నమెంట్ వాళ్ళకి నెల నెల ఫస్ట్కి జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేట్ వాళ్ళ పొజిషన్ ఏంది? ఐదు సంవత్సరాల నుంచి రాకపోతే ఏ విధంగా బతుకుతారు? ఒక్క కళాశాల ఒక్క నెల జీతాలు పన్నెండు లక్షలు ఇవ్వాలంటే సంవత్సరానికి వీళ్ళకి కోటిన్నర రూపాయలు అవుతున్నాయి. వీళ్ళు ఒక్క రూపాయి అయిపోతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏ విధంగా వస్తుంది? వీళ్ళు ఆలోచించాలి, అందరిని కూర్చోబెట్టాలి, ఒక సరి అయిన అవగాహన కూర్చోబెట్టి ప్రైవేట్ మేనేజ్మెంట్స్ ని గవర్నమెంట్ వాళ్ళు అందరూ కూర్చోబెట్టి ఒక సరైన ప్రణాళిక తీసుకొని నాణ్యమైన విద్య పేద విద్యార్థులకు అందించే విధంగా వాళ్ళ ప్రణాళిక చూసినట్లయితే రాష్ట్రం మంచిగా ఉంటుంది, అంత దేశం కూడా బాగుంటుంది.
ఓకే, మరి ఒకవైపు ఏమో రిటైర్డ్ టీచర్స్ మాకు బెనిఫిట్స్ రాలేదని, కొంతమంది రిటైర్డ్ టీచర్స్ మాకు పెన్షన్ లేదని, ఈ విధంగా వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఇరవై నాలుగు మంది రిటైర్డ్ టీచర్లు నామినేషన్ వేశారు. మరి మీ ఫీజు రియంబర్స్మెంట్ యొక్క ఉనికి తెలియాలంటే మీరు జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఎవరైనా నామినేషన్ వేసారా? దానికి సంబంధించి ఏమైనా ప్రణాళిక ఏమైనా చేసారా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా?
దాదాపు నాకు తెలిసినంత వరకు జూబ్లీ హిల్స్లో ఎవరు నామినేషన్ వేయలేదు. అక్కడ ఉన్న ఏది హైడ్రా వల్ల కొంత ఇబ్బంది పడ్డారు కాబట్టి అక్కడ కొంతమంది చాలా మంది ప్రజలు కూడా నామినేషన్ వేశారు. మా మేనేజ్మెంట్ నుంచి మాత్రం ఎవరు చేయలేదు. కాకపోతే ఏంటంటే మేనేజ్మెంట్ ద్వారా మేనేజ్మెంట్ వాళ్ళు మాత్రం అక్కడ ప్రచారానికి మాత్రం వెళ్ళారు.
వాణి వినిపించడం కోసం మీ ఫీజు రియంబర్స్మెంట్
గవర్నమెంట్కు వ్యతిరేకంగా చాలా మంది కూడా ప్రచారానికి వెళ్ళారు. అక్కడున్న మా మేనేజ్మెంట్స్ కూడా గవర్నమెంట్కి వ్యతిరేకంగా, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక సంక్షేమ పథకము. దీన్ని కంపల్సరీ అమలు చేసే బాధ్యత ఎప్పటి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో టూ థౌసండ్ నైన్లో అమలు చేయడం జరిగింది, అట్నే కొనసాగిస్తున్నారు. కాకపోతే కేసీఆర్ గవర్నమెంట్లో కొంత అమౌంట్ రాలేదు. ఈ గవర్నమెంట్ రెండు సంవత్సరాల నుంచి పూర్తిగా కూడా రాలేదని మేము చెప్తున్నాము. ఈ సమ్మె ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా సమ్మె కూడా వెళ్ళాము. కొంత గవర్నమెంట్ పిలిచి మాకు ఇంత కొంత అమౌంట్ ఇవ్వడం వల్ల మేము కూడా గవర్నమెంట్ ఎందుకు వ్యతిరేకం తోటి మేము తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సమ్మెను విరమించము. ఈ రోజు రెండో రోజు ప్రశాంతంగా నడుస్తుంది సమ్మెలు.
ఓన్లీ నల్గొండలేనా ఇది రాష్ట్రం మొత్తం?
రాష్ట్ర తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలు, అన్ని అన్ని ప్రాంతాల్లో అన్ని విద్యార్థి సంఘాలతోటి కూడా విద్యార్థులు బయటికి వెళ్ళి సమ్మెను చేయడం జరుగుతుంది. ఈ సమ్మెను దాదాపుగా మాకు వచ్చే టోకెన్ అమౌంట్ తొమ్మిది వందల కోట్లు రిలీజ్ అయ్యేంత వరకు మేము ఎట్టి పరిస్థితులు సమ్మెను విరమించమని మేము మా ప్రైవేట్ కాలేజ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఐదు వేల
ఇంకోటి సార్, గవర్నమెంట్ నా దగ్గర బడ్జెట్ లేదు, జీతాలకే సరిపోతుంది, మెడకాయ కోసుకున్న నా దగ్గర డబ్బులు లేవని బహిరంగ సభల్లో చెప్తుండు. మీరు ఎట్లా చెల్లిస్తారని మీరు అనుకుంటున్నారు?
గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదన్నమాట అవాస్తవం. ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు, ఇది కూడా ఒక సంక్షేమ పథకము. ఇప్పుడు వృద్ధా పింఛన్స్ ఉంది, బంద్ చేస్తారా? గవర్నమెంట్ బంద్ చేయలేదు. రైతు బంధు ఉంది, రుణమాఫీ ఉంది, అన్ని బంద్ చేయట్లేరు కదా. ఇది కూడా ఒక సంక్షేమ పథకం కదా, ఇది మాకు ఇచ్చేది కాదు కదా, డబ్బులు మేనేజ్మెంట్ కాదు, విద్యార్థి పేద విద్యార్థులకు ఇచ్చే సంక్షేమ పథకము. ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు లేవన్నమాట అవాస్తవము.
బహిరంగ సభల్లో చెప్తున్నాడు కదా డబ్బులు లేవని.
బహిరంగ సంఘాలు చెప్తారు ఇయ్యొద్దనే ఉద్దేశం ఉందో అలా మేము కూడా కూడా అడిగాం, సార్ మీ ఇయ్యకుంటే మీరు ఇయ్యకని చెప్ప ఇయ్యనని చెప్పండి, మేము ఏదో రకంగా ఆలోచించి డబ్బులు వసూలు చేసుకోవాలంటే లేదు లేదు ఈ సంక్షేమ పథకము ఎట్టి పరిస్థితుల్లో మేము ఇస్తామని గత అసెంబ్లీలో చెప్పాడు. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పడం జరిగింది, విద్యకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము, దేశ భవిష్యత్తు విద్యార్థుల దాటి ఉంది కాబట్టి విద్యకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము, డబ్బులు ఎట్టి పరిస్థితి ఇస్తా ఇస్తా అని చెప్పారు. కాకపోతే ఇప్పుడు
ఇస్తా అని చెప్పండి. ఇప్పటివరకు మీరు మూడు సార్లు నుంచి సమ్మె చేస్తారు, అయినా డబ్బులు రిలీజ్ చేయలేదు.
డబ్బులు రిలీజ్ చేయడానికి మేము పోతే ఏమంటున్నా అంటే డబ్బులు లేవు ప్రస్తుతానికి, కొంతకాలం వెయిట్ చేయండి అని మాత్రం చెప్తున్నాడు, ఇస్తాను ఇయ్యనని మాత్రం చెప్పడం లేదు.
ఓకే ఓకే మరొక ప్రిన్సిపాల్ ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, బంద్ చేయడం వల్ల మీకు కేవలం బంద్ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు మీరు ముందు ముందు?
హనుమంత్ మాట్లాడు.
ప్రభుత్వ మండి వైఖరి నశించాలని ముందుగా చెప్తున్నాను సార్. ఎందుకంటే ఇక్కడ చదువుకునే వాళ్ళు బడుగు బలహీన మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే, రైతు కుటుంబం నుంచి వచ్చినారు. అదే రైతుకు బంధిస్తున్నారు కానీ అదే రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి విద్యార్థికి చదువుకోవడానికి స్కాలర్షిప్ విడుదల చేయట్లేదు. గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ లో పడ్డది. అదే హైదరాబాద్, అదే మధ్యతరగతి విద్యార్థి హైదరాబాద్ పోయి చదువుకోవాలనుకుంటే లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే గ్రామీణ ప్రాంతంలో చెప్పేటువంటి కళాశాలలో ఓన్లీ ఫీజు రియంబర్స్మెంట్ మీదనే చదువు అందించడం జరుగుతుంది. వారికి నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. కానీ అక్కడ ఇక్కడ విద్యార్థులు ఫీజు కట్టలేక అక్కడ ప్రభుత్వాన్ని అడగలేక మధ్యలో నలిగిపోయేది పేద విద్యార్థులు మాత్రమే. ఇక్కడ ప్రభుత్వానికి వేల కోట్లు ఆదాయం వచ్చినప్పుడు కూడా విద్యార్థుల స్కాలర్షిప్ ఇవ్వడానికి ఎందుకు ఇబ్బంది పడుతుంది? మరి ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో చదివినటువంటి విద్యార్థులు ఓన్లీ స్కాలర్షిప్ మీదనే చదువుతున్నారు. మరి అట్లాంటప్పుడు వాళ్ళ యొక్క చదివే పెట్టుబడే చదువుగా భావిస్తున్నారు. ఒక
సార్, ఇది ఇప్పుడు మీరు బంద్ ఓన్లీ బంద్ చేసి ఉంటే మీ యొక్క వాణి బాణి మా ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రభుత్వానికి తెలిసే అవకాశం లేదు. మీరు ఎటువంటి కార్యాచరణ తీసుకొని ప్రభుత్వం తెలియజేసే విధంగా ఎలాంటి చర్యలు తీసుకుంటే ప్రభుత్వం దిగొచ్చే అవకాశం ఉంది? ఎన్ని రోజులు ఈ విధంగా బంద్ చేస్తారు?
ఈ రోజు ఏంటంటే సార్, కేవలము యాజమాన్యం మాత్రమే కాదు, యాజమాన్యము మరియు ఆ కళాశాలలో పనిచేసే దాదాపుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మూడున్నర లక్షల మంది ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తున్నారు. ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానీ ఈ వ్యవస్థల మీద ఆధారపడి ఉన్నారు వాళ్ళు. ఈ మూడున్నర లక్షల మంది కూడా ఇబ్బంది పడుతున్నారు అందరు కూడా. దీని దీనికో దీనికో దీనికోసం మనం ఏం చేస్తున్నాం అని అంటే, ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు యాభై వేల మందితోటి యాభై వేల మంది మేనేజ్మెంట్ తర్వాత అధ్యాపకులు కలిసి హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ పెడుతున్నాం. తర్వాత పదిహేడో తారీఖు నాడు పదిహేడో తారీఖు లక్ష యాభై వేల మంది విద్యార్థులతోటి విద్యార్థులను బహిరంగ సభ ఉంది. ఒక నెల తర్వాత పది లక్షల మంది విద్యార్థులతో బహిరంగ సభ ఉన్నది, రాస్తా రోకలు ఉన్నది, కలెక్టరేట్ ముట్టడి ఉంది, ఎమ్మెల్యే ఇంటి ముట్టడి ఉంది, మంత్రుల ముట్టడి ఉన్నది. ఇవన్నీ ఇవన్నీ అన్నారు అన్న. కేవలము ఓన్లీ యాజమాన్యాలు కాదు, యాజమాన్యాలు దాంట్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్, పేరెంట్స్, విద్యార్థులు, అన్ని రకాల సంఘాలు ఇవాళ కొట్లాడేటటువంటి మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల కోసం కేవలం వాళ్ళకి ఇస్తా అన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమని అడుగుతున్నాం. అది మరి పేదలు కనీసం విద్యకు కూడా దూరం అయితే మరి వాళ్ళు ఎట్లా బాగుపడాలి, ఎట్లా డెవలప్ కావాలి అంటే ఈ ప్రభుత్వ ఉద్దేశము అంటే పేద విద్యార్థులకు ఆ ఎడ్యుకేషన్ ఉండకూడదు. కాబట్టి కేవలం యాజమాన్యం కాదు, విద్యార్థులు, సంఘాల నాయకులు, ఇలా మల్లన్న గారు గురించి మల్లన్న గారు కూడా మాకు పూర్తి స్థాయిలో ఆ సంఘీభావం తెలుపుతారని అనుకుంటున్నాను. అన్ని రకాలుగా మేము రోడ్ ప్లాన్ చే రోడ్ మ్యాప్ చేశాము. భారీ ఎత్తున బహిరంగ సభలు ఉంటాయి, భారీ ఎత్తున రాస్తారోకలు ఉంటాయి, కలెక్టరేట్ల ముట్టడి ఉంటది, రాస్తారోకోలు ఉంటాయి. తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగానైతే విద్యార్థులు పార్టిసిపేట్ చేసి, విద్యార్థులు ర్యాలీలు చేసి, ధర్నాలు చేసి పోరాటం చేసిరో అదే విధంగా ఇప్పుడు కూడా అదే చేయబోతున్నాము. మేము అనుకున్న విధంగా ఐదు వేల కోట్లు ఇచ్చేంత వరకు కూడా ఈ సమ్మె విరమింపజేయడము జరగదు.
సార్ చెప్పండి, మల్లన్న గారు కూడా వచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి వాళ్ళు బంద్ చేశారు, దీనికి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేదానికి మీరు ఏమైనా ప్రయత్నం ఏం చేస్తారు?
ఒకటి అది కానీ కాదు, ఇక్కడ ఈ పేద బిడ్డలకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా నిర్లక్ష్యం వహిస్తూ ఇవాళ మా వర్గాల పిల్లల భవిష్యత్తును ఆడుకుంటా ఉంది.
అన్న వేరే మాట.
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోవడానికి సిద్ధం లేను, సిద్ధంగా లేము. అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓపెన్ గా చెప్పు, నాతో చేతనైతలేదు ఈ పరిపాలన, నేను పిల్లల చదువు చెప్పించడంలో నేను విఫలమవుతున్నా అని చెప్పి చెప్పు. ఇవి వదిలేసి తెలంగాణ రాష్ట్రంలో విద్యలు, డిగ్రీ కళాశాలలు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కారణంగా మూతపడిపోయి ఎక్కడికక్కడ తాళాలు పడితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ పోయి జూబ్లీ సెలక్షన్ లో బిజీగా ఉంటది, కాంగ్రెస్ పార్టీ పోయి ఆడ బిజీగా ఉంటారు. ఇక్కడ ఈ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఎవరికి పట్టనటువంటి దరిద్రమైన పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ గా విఫలమైపోయింది విద్యా వ్యవస్థను నిర్మించడంలో. ఇలా భారతదేశంలోనే అత్యంత తక్కువ విద్యా బడ్జెట్ ను కేటాయించిన దరిద్రపు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారే. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఎవరైతే ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు ఉన్నారో మీ అందరికి కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మా సానుభూతి తెలియజేస్తూ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. సో ఇక్కడ మీరు అధైర్యపడకండి, మీ పోరాటంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉంటుంది, మేము ఉంటాం. ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఐదు వేల కోట్లు ఏక మొత్తంలో విడుదల చేసే వరకు మేము ఖచ్చితంగా మీకు అండగా నిలబడతామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. Thank you so much అండి.
ప్రైవేట్ మేనేజ్మెంట్ కళాశాల యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కనుక విడుదల చేయకపోతే కళాశాలలో చదువుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు అందరూ కలిసి, వాళ్ళ యొక్క పేరెంట్స్ అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ యొక్క నవంబర్ నెలలోనే హైదరాబాద్ లో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి మేనేజ్మెంట్ కళాశాల అధ్యాపకులందరూ కూడా తెలియజేయడం జరుగుతోంది. ఒకవేళ ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోతే మాత్రం ఆ రాష్ట్రాన్ని మొత్తం కూడా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే ఉద్యమం చేసిండ్రో, కళాశాలలు పాల్గొన్నాయో ఆ విధంగానే కూడా మా యొక్క హక్కుల కోసం, మా యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కోసం మేము ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ మీడియా న్యూస్ ఛానల్.